అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part forty one. Doctor అంటూ అరిచారు. క్యాబిన్లో ఉన్న డాక్టర్ వాళ్ళ అరుపులకి పరిగెత్తుకుంటూ వచ్చి స్ట్రెచర్పై ఉన్న జ్వాలని చూసి రిస్టు పట్టుకున్నాడు. టెన్షన్గా అతన్ని చూశారు. నో మోర్ అన్నట్లు తల తిప్పి చూశాడు డాక్టర్. శిలలా మారిన అద్వైత్ని కదుపుతూ, అద్వైత్ సార్, ఒకసారి తనని చూడండి అన్నారు ఎటో చూస్తున్న అతన్ని. వాళ్ళ మాటలకి తల కిందకి దింపి జ్వాలని చూశాడు. జీవోత్సవంలా పడి ఉన్న ఆమెని చూడగానే అతని గుండె మెలిపెట్టినట్లయింది. ఆమె చెయ్యి పట్టుకొని జ్వాల అన్నాడు. పలకలేదు. జ్వాల అని బుగ్గని తట్టాడు. అయినా కానీ ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఆమె నుండి అలాంటి రియాక్షన్కి అతడి గుండె వెయ్యి ముక్కలవుతుంటే లోపల ఉన్న అగ్నిపర్వతం పేలి జ్వాల అంటూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు. అతడి అరుపుకి అక్కడున్న వాళ్ళంతా అద్వైత్ని బాధగా చూశారు. నువ్వు ఇంత చెబుతున్నా మొండిగా ప్రవర్తించాను, నన్ను క్షమించు జ్వాల, I'm really sorry. నా కోసం ప్రాణం ఇచ్చేంతలా ప్రేమిస్తున్నావని తెలిస్తే అస్సలు వదులుకునేవాడిని కాదు. నా ప్రాణం పోయే వరకు నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడిని. నా కోసం వచ్చి నీ ప్రాణం మీదకి తెచ్చుకున్నావు. ఇందుకే నీకు ఏదైనా అవుతుందని నిన్ను దూరం పెట్టాను. నన్ను వదిలి వెళ్ళిపోకే. ఇప్పటి నుండి నిన్ను దూరం పెట్టను, నా కళ్ళల్లో పెట్టుకుంటాను. నన్ను ఒంటరి వాడిని చెయ్యకు జ్వాల. నీకోసం ఏదైనా చేస్తాను. I love you, love you so much అంటూ నుదుటిన పెదవులు తాకించాడు. జ్వాల ప్లీజ్, జ్వాల ఒక్కసారి కళ్ళు తెరిచి చూడవే, నీ అద్వైత్ని చూడు. ఇప్పుడు నీకోసం నా దేశాన్ని కూడా వదిలేసి వచ్చేస్తాను. జ్వాల, నువ్విలా అర్ధాంతరంగా చనిపోతే మావయ్య ఆత్మ శాంతించదు. నా కోసం బ్రతుకు జ్వాల ప్లీజ్ అని గుండెలు అవిసేలా పిలుస్తున్న అతని పిలుపుకి అక్కడున్న వాళ్ళందరి గుండెలు ద్రవించిపోతున్నాయి. సార్, దీంట్లో సైన్ చేయండి, డెడ్ బాడీని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం అంటున్న డాక్టర్ని, ఏయ్ డాక్టర్, నా బేబీ చావలేదు, బ్రతికే ఉంది. ఇలా నేను బ్రతుకున్నాను అంటే నా జ్వాల బ్రతికే ఉంది అని అర్థం. తను లేకపోతే నా ఊపిరి ఆగిపోయి ఉండేది. నా ఊపిరి కూడా తనతోనే పోతుంది, అది గుర్తు పెట్టుకోముందు అంటూ గుడ్లు ఉరిమి చూస్తూ బేస్ వాయిస్లో చెప్పాడు. అయ్యో సార్, నేను చెప్పేది ఒక్కసారి వినండి, తను బ్రతికి లేదు అంటున్న డాక్టర్ పీక పట్టుకున్నాడు. తను చావలేదు, బ్రతికే ఉంది అని చెబుతున్నానుగా, పో ఇక్కడ నుండి అంటూ విసురుగా వదిలాడు. అద్వైత్ కోపానికి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు doctor. Sir, control yourself, doctor చెప్పేది ఒక్కసారి వినండి అంటున్న సోల్జర్స్ని షార్ప్గా ఓ చూపు చూశాడు. అతని చూపులకు కానీ శక్తి ఉంటే అక్కడే భస్మమయ్యేవారు, అంత పవర్ఫుల్గా ఉన్నాయి. ఇక అందరూ ఒక్కసారిగా అద్వైత్ చూపులకి భయపడిపోయి వెనకడుగు వేశారు. అద్వైత్ అక్కడ ఉన్న చైర్ లాక్కొని జ్వాల పక్కన వేసుకొని కూర్చుంటూ ఆమె చేతి అతని రెండు చేతులతో హోల్డ్ చేసి బేబీ అంటూ ప్రేమగా పిలిచాడు.
నా కోసం ఒక్కసారి ఊపిరి పోసుకోరా, ఆ దేవుడితో గొడవపడి నా దగ్గరికి రా బేబీ, నీ కోసం ఒకడున్నాడు, ఇప్పుడు నీవాడు. ఇన్ని రోజులుగా ఎలా అవాయిడ్ చేశానో అంతకంటే వంద రెట్లు ప్రేమని పంచుతాను అంటున్న ఆమె నుండి ఎలాంటి చలనం లేకపోవడంతో బేబీ I want you అంటూ ఆమె బుగ్గపై పెదవులు అద్ది ఆమె పెదాలని సున్నితంగా అందుకున్నాడు. అతడి రెండు చేతులతో ఆమె ఫేస్ని దగ్గరికి తీసుకొని అతడిలో ఉన్న ప్రేమని, ఆమె కోసం తపన పడే బాధని ఆ ముద్దులో తెలియజేస్తూ ఆమెలో లేని శ్వాసని ఆమెకు అందిస్తూ ఉన్నాడు. జ్వాల ప్రేమగా ఇంతకు ముందు చనువుగా పెట్టిన ముద్దు గుర్తొచ్చి అతడి కళ్ళు చెమ్మచేరి విలువైన కన్నీటి చుక్క ఆమె చెంపలపై పడగానే చిన్నగా కనుగుడ్లు కదిపింది. పెదవులు వీడి జ్వాల జ్వాల అని బుగ్గను తడుతుంటే అప్పుడు చిన్నగా కళ్ళు తెరిచి చూసింది జ్వాల. ఆమె అలా తెరవగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అయి బేబీ అంటూ గట్టిగా హత్తుకున్నాడు ఆమెని. అద్వైత్ అంత ప్రేమగా హత్తుకోగానే ఆమె గుండెల్లో కోటి వీణలు మ్రోగాయి. ఈ జన్మలో అతను ఆమెకు దక్కుతాడా అనిపించింది ఆమెకి. కానీ ఇంత త్వరగా అతడు యాక్సెప్ట్ చేస్తాడనుకోలేదు. ఆమె సంతోషానికి అసలు అవధులు లేకుండా పోయి అతడి వీపుని చుట్టేసింది జ్వాల. అతను దక్కాడు అన్న సంతోషంలో అద్వైత్ ఫేస్ని దోసిట్లోకి తీసుకుని ముద్దుల వర్షం కురిపించింది. బుగ్గలపై, నుదుటిపై, ముక్కు, కళ్ళు, గడ్డం, పెదాలు love you, love you so much, నన్ను వదలవు కదా అనింది ఎంతో ఆశగా. లేదు బేబీ, అస్సలు వదలను. పోతే ఇద్దరం కలిసిపోదాం, కానీ నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను. నేను లేకపోయినా నువ్వు బ్రతుకుండాలి అని అనుకున్నాను, కానీ జీవోత్సవంలా బ్రతుకుతావనుకోలేదు. నన్ను క్షమిస్తావు కదూ అంటున్న అతన్ని, నిన్ను క్షమించడమేంట్రా, నువ్వేం తప్పు చేశావని నన్ను ప్రాణంగా ప్రేమించిన నీ ప్రియసఖిని ప్రాణాలతో చూడాలనుకున్నావు, అది తప్పు కాదు కదా. నా ప్రేమ కంటే నీ ప్రేమే గొప్పది. చివరి శ్వాస వరకు నిన్ను నా గుండెల్లో పదిలంగా దాచుకుంటాను, ఉంటావా అనింది. నవ్వాడు అద్వైత్. చెప్పు అనింది. ఉంటావా అని నన్ను అడుగుతావేంటి బేబీ, నువ్వు ఉంచుకుంటావా అన్నాడు సైడ్ స్మైల్తో. మాటలు కరువయ్యాయి. అంత సంతోషం అనిపించింది ఆమెకి. మనం పెళ్లి చేసుకుందాం అనింది. ఓకే చేసుకుందాం, బట్ నా ఆపరేషన్ ఇంకా పూర్తవ్వలేదు. ఇది పూర్తయిన తర్వాత అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా the great business magnate Advait Dhruvan Prajwala పెళ్లిని ఆకాశమంతా పందిరి భూదేవంతా పీట వేసుకొని పెళ్లి చేసుకుందాం my dear అన్నాడు. అతని మాటలకి ఒక్కసారిగా మనసంతా పరవశించిపోయి అతని గుండెల్లో మనస్ఫూర్తిగా ఒదిగిపోయింది జ్వాల. ఎన్ని కోట్లు పెట్టినా దొరుకుతుందా ఇలాంటి ఫీలింగ్? చాలా నచ్చింది నాకు. ఎంతలా అంటే మాటల్లో చెప్పలేనంతగా, భాషలు రానంతగా. ఇప్పుడు నా మనసు ఎలా ఉందో తెలుసా? ఆకాశంలో రెక్కలు కట్టుకొని విహరిస్తోంది. నీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నా ఫీలింగ్స్. నా లైఫ్లో ఇంత హ్యాపీగా ఎప్పుడు లేనేమో. ఏమో ఏంటి, లేను. నువ్వు నాకు స్కూల్లో ఉన్నప్పుడు నా పర్ఫార్మెన్స్ పూర్తయి స్టేజి దిగుతుండగా నా ముందుకు వచ్చి నాకు ప్రపోజ్ చేశావు. ఖచ్చితంగా నన్ను వదిలిపెట్టను అని మాటిచ్చావు. ఆ మాటని నేను నిజం చేశాను అనింది. ఒక్కసారిగా తల కిందకి దించి ఆమెను చూశాడు. అవును అన్నట్లు కళ్ళార్పింది. నా అద్వైత్ మాట తప్పడు. అలాంటి సిచ్యువేషన్ రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు నన్ను ఇంతలా ప్రేమించావో నా మనసుకు తెలుసు. అందుకే నువ్వు నాకు ప్రాణంగా మారిపోయావేమో అనింది. ఇంత అర్థం చేసుకునే అమ్మాయి ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుంది? చాలా నచ్చింది జ్వాల. ఎంతలా అంటే పిచ్చిగా, మనసుకి ఉక్కిరి బిక్కిరి అయ్యేంతలా, ఊపిరి కూడా తీసుకోలేనంతలా. అప్పుడే లోపలికి వచ్చిన డాక్టర్ని షార్ప్గా చూపు చూశాడు అద్వైత్. ఆమె ఎలా బ్రతికిందని ఆశ్చర్యపోతున్న అతన్ని చూసి చిటికేశాడు. ఎలా బ్రతికిందని ఆలోచిస్తున్నావా? చెప్పానుగా అది నా ప్రాణమని. అంత ఈజీగా పోదు. ఆమె ప్రాణం పోతే నా ప్రాణం పోయినట్లే అన్నాడు. వాళ్ళిద్దరి ప్రేమకి డాక్టర్ గొప్పగా చూస్తూ really you are the best lovers in the world అన్నాడు డాక్టర్. పొగడ్తలు మానేసి మీ పని మీరు చూసుకోండి అన్నాడు. మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు డాక్టర్. బేబీ let's go అన్నాడు అద్వైత్. ఆమెకు బుల్లెట్ దిగింది అని మర్చిపోయి మెల్లగా బెడ్ మీద నుండి లేస్తుంటే హా అని బెడ్ మీద పడిపోయింది జ్వాల. జ్వాల అంటూ పట్టుకున్నాడు. Don't worry dear, నాకేం కాదు అంటూ తనకి ట్రీట్మెంట్ చేయడం మర్చిపోయాను అని డాక్టర్ మళ్ళీ లోపలికి వచ్చి, సార్ మీరు కాస్త బయట వెయిట్ చేయండి, తనకి చిన్న సర్జరీ చేయాలి. నో, నేను ఇక్కడే ఉంటాను, మీ పని మీరు చూసుకోండి అన్నాడు. ఇది ఆపరేషన్ థియేటర్ సార్, ఇందులోకి పేషెంట్ డాక్టర్ తప్ప ఎవరూ ఉండకూడదు. డాక్టర్ ఒక్కసారి చెబితే అర్థం కావట్లేదా? నేను ఎక్కడికి వెళ్ళను అంటున్న అద్వైత్ మాటలకి భయపడి సర్జరీ స్టార్ట్ చేశారు. అనస్థీషియా ఇచ్చి హార్ట్కి టూ ఇంచెస్ పక్కన దిగిన బుల్లెట్ని తీసేసి బ్యాండెడ్ వేశారు. ఆమెను అలా కత్తులతో చీల్చుతుంటే అతని శరీరాన్ని చీల్చినంత బాధ అవుతుంది. సర్జరీ చేసి ఐసీయూకి షిఫ్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు డాక్టర్స్. అద్వైత్ జ్వాలని వదల్లేదు ఇక. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.